సరోజినీ నాయుడు జన్మదినాన్ని జాతీయ మహిళా దినోత్సవంగా జరపడం గర్వకారణమని ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ కొనియాడారు. గురువారం తన కార్యాలయంలో ఆయన సరోజినీ నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మా- పేదలకు చీరలు పంపిణీ చేశారు. శంకర్ శర్మ మాట్లాడుతూ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సరోజినీ నాయుడు సనాతన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారన్నారు. ఆమె పుట్టుకతోనే అత్యంత తెలివివంతురాలు అన్నారు. చెన్నై యూనివర్సిటీలో విద్యాభ్యాసం అనంతరం కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుతున్న సందర్భంగా గోవిందరాజు నాయుడుతో ఆయన పరిచయం తర్వాత ఆమె గోవిందరాజు నాయుడును కులాంతర వివాహం చేసుకుని సరోజిని నాయుడుగా మారారన్నారు. ఆమె స్త్రీల హక్కుల కోసం పోరాడమే కాక స్వాతంత్రోద్యమంలో కూడా ప్రముఖ పాత్ర వహించారన్నారు. గాంధీ బాధ్రుడు సరోజిని నాయుడుని నైటింగేల్ ఆఫ్ ఇండియా అని గౌరవించారన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉత్తరప్రదేశ్ కు మొట్టమొదటి మహిళా గవర్నర్ గా నియమించబడి కీర్తించబడ్డారన్నారు. సరోజినీ నాయుడు సేవలు ఆదర్శనీయమని, మహిళలంతా సరోజినీ నాయుడు స్ఫూర్తితో పనిచేయాలని కోరారు.
దీనికి నేషనల్ విమెన్స్ డే అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, శ్రీమతి సరోజినీ నాయుడు గారు జన్మించిన రోజు. ఆమె ఎయిటీన్ సెవెంటీ నైన్లో ఫిబ్రవరి థర్టీన్త్ అఘోరీనాథ్ చటోపాధ్యాయ అని బెంగాలీ బ్రాహ్మిన్ పర్సన్కు నిజాం కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉన్న టైంలో హైదరాబాద్లో ఆమె జన్మించడం జరిగింది, మన ఆంధ్రదేశంలోనే, అప్పట్లో ఆంధ్రదేశంలోనే. తర్వాత ఆమె చాలా ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్ కావడం వల్ల పన్నెండేళ్ల వయసులోనే మద్రాస్ యూనివర్సిటీలో చదువుకోవడం, అంటే ఈ చెన్నై, ఇప్పటి చెన్నై యూనివర్సిటీలో చదువుకోవడం, ఆ తర్వాత ఇంగ్లాండ్కి వెళ్ళడం, అక్కడ కూడా చదవడం, ఇంకా కేంబ్రిడ్జ్లో కింగ్స్ కాలేజ్ దా- మెడికల్ కాలేజీలో కూడా, కింగ్స్ కాలేజీలో కూడా చదవడం, ఇవన్నీ జరిగినాయి. అక్కడి నుంచి తిరిగి వచ్చినాక ఇండియన్ డాక్టర్ ఆ, గోవిందరాజ్ నాయుడు అనే అతను ఇంగ్లాండ్లో పరిచయమైన అతన్ని కులాంతర వివాహం చేసుకొని తర్వాత సరోజిని నాయుడుగా పేరు మార్చబడింది. ఈమె చాలా యాక్టివ్ అండ్ ఎనర్జెటిక్ ఉమెను. ఈమె స్వాతంత్రోద్యమంలో చాలా పోరాడింది విమెన్ ఎంపవర్మెంట్ కోసం. అంటే ఈమె వల్లనే స్త్రీలకు మొట్టమొదటిసారిగా ఇండియాలో ఓటింగ్ రైట్స్ రావడం జరిగింది. ఈమె ఉమెన్స్ ఎంపవర్మెంట్ కోసము, స్త్రీల లిబరేషన్ కోసము చాలా కష్టపడినారు. తర్వాత మహాత్మా గాంధీ ఈమెను నై- నైటింగేల్ ఆఫ్ ఇండియా అనడం జరిగింది. ఈమె చాలా గ్రేట్ పోయెట్, గ్రేట్ రచయిత. తర్వాత అదే కాకుండా ఈమె క్విట్ ఇండియా మూమెంట్లో, తర్వాత సివిల్ డిసొబీడియన్స్ మూమెంట్లో, దండి మార్చ్లో మహాత్మా గాంధీ వాళ్ళతో పాటు ఈమె స్వ- స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినారు. చాలాసార్లు జైలుకు వెళ్ళొచ్చారు. అదే కాకుండా ఈమె నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈమె ఫస్ట్ ఉత్తరప్రదేశ్ గవర్నర్గా, ఫస్ట్ లేడీ గవర్నర్గా. అంతకుముందు అనిబిసెంట్ కన్నా అనిబిసెంట్ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండారు. ఆమె తర్వాత ఈమె ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా లేడీ ఉండడము, తర్వాత ఫస్ట్ గవర్నర్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ ఇండియాలో, ఈ స్వాతంత్ర ఇండియాలో గవర్నర్గా ఒక లేడీ ఉండడము అనేది మనం ఎంతో గర్వించాల్సిన విషయము. స్త్రీల వెనుకబాటుతనం చూసి ఆమె చాలా చాలా బాధపడుతూ స్త్రీల కోసం ఎన్నో ఉద్యమాలు చేసింది. యాక్చువల్గా ఇండియన్ ఇండిపెండెన్స్ మూమెంట్ను కూడా ఆమె నేషనల్ లిబరేషన్ మూమెంట్గా, నేషనల్ విమెన్ లిబరేషన్ మూమెంట్గా కూడా ఆమె ఆ, అభినయించడం జరిగింది.